Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళైతే మనం తమలపాకులతో బజ్జీ అయితే చేసేద్దామండి. ముందుగా బజ్జీ కోసం కావాల్సిన శనగపిండి, అలాగే సాల్టు, కారం, బేకింగ్ సోడా, వాము, జీలకర్ర, తగినన్ని నీళ్లు వేసుకుని కలిపేసుకోవాలి. ఈ తమలపాకుల వల్ల చాలా ఉపయోగం ఉంటుందండి. కొంతమంది తమలపాకులు విడిగా తినమంటే తినరు, కానీ ఇలా బజ్జీ చేసిస్తే మాత్రం చాలా ఇష్టపడతారండి. అందుకే ఈ రోజైతే నేను తమలపాకులతో బజ్జీ అయితే చేసేసాను. తమలపాకులు తినడం వల్ల చిగుళ్ళ నుంచి వచ్చే బ్లీడింగ్ తగ్గి దంతాలను దృఢపరుస్తుంది, నోటి దుర్వాసనను పోగొడుతుంది, చర్మంపై అలర్జీ, దురద మొదలైనవి ఉంటే తగ్గిస్తుంది. తమలపాకులో ఉండే యాంటీసెప్టిక్ గుణాలు చర్మ సమస్యలను దూరం చేస్తుంది. అలాగే కొంతమంది గర్భిణీలకు రొమ్ములో పాలు గడ్డ కట్టుకుపోతుంటాయి, దానివల్ల భరించలేని నొప్పి అయితే వస్తుంది. అటువంటి సమయంలో తమలపాకులను కొద్దిగా వేడి చేసి ఛాతిపై నుంచితే ఉపశమనం లభిస్తుంది. తమలపాకులను గాయాలు మానడానికి కూడా ఉపయోగిస్తారు. కొన్ని తమలపాకుల నుంచి తీసిన రసాన్ని గాయంపై రాసి దానిపై మరో తమలపాకుని పెట్టి కట్టుకడుతూ ఉంటారు. ఇక్కడైతే కొన్ని తమలపాకులు తీసుకుని శుభ్రంగా కడిగేసి పైన కింద కట్ చేసేసి పక్కన పెట్టుకున్నానన్నమాట. ఇక గుండెను కూడా చాలా ఆరోగ్యంగా ఉంచడంలో తమలపాకులు ఎంతో మేలు చేస్తాయండి. ఛాతిలో నొప్పి, గుండెలో మంట వంటి సమస్యలతో బాధపడుతున్నప్పుడు తమలపాకుల రసాన్ని తాగితే ఉపశమనం లభిస్తుంది. వెన్ను నొప్పితో బాధపడేవారు తమలపాకులకు కొద్దిగా నూనె రాసి నొప్పున్న చోట మర్దనా చేస్తే నొప్పి నుంచి ఉపశమనం దొరుకుతుంది. ఇక చూశారు కదా, ఇలా తమలపాకులనైతే పిండిలో ఇలా ముంచేసి చక్కగా నూనెలో వేసేసుకుని ఫ్రై చేసేసుకుంటే మనకి తమలపాకుల బజ్జీ అయితే రెడీ అయిపోతుంది. ఉదయాన్నే ఖాళీ కడుపుతో రోజుకో తమలపాకు తింటే ప్రేగు కదలికలు సులభతరం అవుతాయి, కడుపు శుభ్రం అవుతుంది. యూరిక్ యాసిడ్ రక్తంలో కనిపించే మురికి పదార్థం. దీని పరిమాణం పెరగడాన్ని వైద్య భాషలో హైపర్ యూరిసేమియా అంటారు. ఇది పెరగడం వల్ల కిడ్నీలో రాళ్ళు తయారవుతాయి. యూరిక్ యాసిడ్ సమస్య ఉన్నవారు రోజు తాజా తమలపాకులను నమలాలి. ఇది మీ యూరిక్ యాసిడ్ స్థాయిని తగ్గిస్తుంది. భోజనం తర్వాత కొన్ని తమలపాకులను నమలడం వల్ల పంటి నొప్పులు, చిగుళ్ళ నొప్పులు, నోటి ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి. తమలపాకులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ వల్ల ఆక్సీకరణ ఒత్తిడిని ఎదుర్కోవడంలో సహాయపడుతుంది. రక్తంలో గ్లూకోజ్ని నియంత్రిస్తుంది, మంటను తగ్గిస్తుంది. తద్వారా డయాబెటీస్ మెల్లిటస్ నియంత్రణకు తోడ్పడుతుంది. చూసారు కదా ఎంత తేలికగా thamalapaku bajji అయితే రెడీ చేసుకోవచ్చో. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. See you in the next video. Thanks for watching. చాలా టేస్టీ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Bye bye, see you.